Good morning friends. ప్రశాంతంగా ఊరు బయటకు వచ్చాను. నేరేడు చెట్టు కింద కూర్చున్నాను. పిచ్చుకల అరుపులు, పక్షుల కిలకిలలు చూసారా ఎంత బాగుందో. ఎందుకు ఇలా ప్రశాంతంగా వస్తున్నా అంటే మనుషుల మధ్యలో జీవించడం కన్నా కూడా ఈ పక్షులు, ఈ చెట్ల మధ్యలో ప్రశాంతంగా జీవించడం మంచిదనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే మనుషుల మధ్య జీవించాలంటే చాలా కష్టం గురు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయానికి మనం జవాబు చెప్పాలి. ప్రతి ఒక్క దానికి వాళ్ళు క్వశ్చన్ చేస్తుంటారు, ఆన్సర్ చెప్పాలి. మన గురించి అన్నీ తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత మనల్ని హేళన చేస్తారు, చులకన చేస్తారు. ఎక్కువగా ఉంటే అసూయపడతారు వాళ్ళకన్నా. కానీ వీటి మధ్యలో ఇదేమి ఉండదు కదండి. ప్రశాంతంగా కూర్చోవచ్చు నిశ్శబ్దంగా, పిచ్చుకల అరుపులతో ప్రశాంతంగా ఉంటుంది. ఎలాగైనా బతకాలి బతకచ్చా బతకాలంటే బతకచ్చు. కానీ మనకు నచ్చినట్టు జీవించాలంటే కష్టంతో కూడిన పని ఈ సమాజంలో. చాలామంది ఈ సమాజం కోసమని వాళ్ళకి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. అంటే వాళ్ళ మనస్సాక్షికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. ఎందుకంటే బంధువులకు నచ్చినట్టు జీవించకపోతే వాళ్ళు బలకరు, ఇరుగు పొరుగు వాళ్ళకి నచ్చినట్టు జీవించకపోతే వాళ్ళు బలకరు, ఏదైనా ఒక అధికార పార్టీకి నచ్చినట్టు జీవించకపోతే వాళ్ళతో సమస్యలు వస్తాయి. అంతా మనం రాజీ పడే బతుకుతున్నాం ఇప్పుడు సమాజంలో. మన కోసం మనం బతకటంలా. చెప్పండి, మీ మనస్సాక్షి నచ్చినట్టుగా జీవిస్తున్నారా? ఎంతమంది జీవిస్తున్నారు చెప్పండి? నాకు తెలిసి వందకు తొంభై పర్సెంట్ వాళ్ళ మనస్సాక్షికి నచ్చినట్టు జీవించట్లా. అలా జీవించాలంటే వాడు పేదవాడు అయిపోతాడు, అన్ని సర్వం కోల్పోతాడు. ప్రశాంతంగా జీవించాలంటే సర్వం కోల్పోవాలి. ఇలా ఊరు బయట చెట్టు కింద కూర్చోవాలంటే, ఈ చెట్టు కింద కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఏదో పట్టణంలో ఉంటే, ఇళ్ళ మధ్యలో ఉంటే ఎంతో ఒత్తిడి, ఎంతో ఒత్తిడి, ఏదో తెలియని చికాకు, మనుషులు మనుషులకు మాటలు కుదరవు, అన్నీ మన గురించి వివరాలు అడుగుతుంటారు. ఇది చేయకూడదా, అది చేయకూడదా అని గందరగోళం చేస్తారు. ఏది చేయాలన్నా డబ్బు కావాలి. ఆ డబ్బు సంపాదించాలంటే పోరాటం చేయాలి, మోసం చేయాలి, మాయలు చేయాలి, కొన్ని గౌరవ మర్యాదల్ని వదులుకోవాలి, గాలికి వదిలేయాలి. అవన్నీ వదిలేసినప్పుడే మనం ఈ సమాజంలో బతకగలం. కానీ అది అందరి వల్ల కాదు, అంత ధైర్యం అందరం చేయలేం. కాబట్టి ఇలా సర్వం కోల్పోయి, సకలం కోల్పోయి, సరే జీవితం భయభయంగా బతుకుతూ భయభయంగా బతుకుతూ అప్పుడప్పుడు ఇలా ఊరు బయటకు వచ్చి అమ్మయ్యా ప్రశాంతంగా ఉంది, ఇది కదా జీవితం అనేది అనిపిస్తుంది కదా. ఎవ్వరు మనుషుల మధ్యలో లేరు, ప్రశాంతంగా పక్షుల అరుపులే, ఈ పచ్చని చెట్ల మధ్యలో చూడండి, పక్షులు చూడండి, రకరకాల పక్షులు. అదిగో చెట్టు మీద వచ్చేవాళ్ళు, పక్షి కనపడుతుందా లేదు. ఈ పక్షులు కిలకిలకిల అరుపులు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది ఊరు బయటకు వస్తే. చాలామంది కూడా ఇలా అనుకుంటారు కదా, అమ్మయ్య ఒక్కసారి ప్రశాంతంగా ఊరు బయట కూర్చోవాలని. చాలామందికి తెలుసా మీకు, విదేశాలకు వెళ్తుంటారు, వాళ్ళు ఇష్టమే కాదండి వెళ్ళేది. ఇక్కడ ప్రాణం చంపుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇక్కడ అట్టా బతకలేరు, ఈ సమాజంలో బతకలేక ఈ బంధువుల మధ్యలో వ్యత్యాసాలు, ఈ రాజకీయ ఇది దౌర్జన్యాలు కావచ్చు కావచ్చు రాజకీయాలంటే రాజకీయాలంటే అదే, రాజకీయాలంటే రాజకీయ నాయకులు కాదు, రాజకీయాలంటే చుట్టుపక్కల వాళ్ళు చేసే రాజకీయాలు. బలంగా లోడిది పది మంది ఉన్నోడిదే రాజ్యం కాదు ఈ రోజుల్లో, బడితున్నోడిదే బర్రె అన్నట్టుగా. ఇవన్నీ తట్టుకోలేక మానసికంగా వాళ్ళు నలిగిపోయి ఇక్కడి నుంచి వేరే దేశాలకు వెళ్ళి అక్కడ అక్కడ బతుకుతుంటారు. ఎందుకంటే ఈ సమాజంలో బతకాలంటే చాలామందికి తలకాయ ఉంచాలి, చాలామందికి వంగి దండాలు పెట్టాలి. నీకు ఇష్టం అన్నా ఇష్టం లేకపోయినా నీ పనులు జరగాలంటే, లేకపోతే నేను నీకు బతకలేవు. మాటలతోటే చంపేస్తారు, మాటలతో చంపేస్తారు, భయపెట్టి చంపేస్తారు.
నీకు రకరకాలుగా నీ మీద రకరకాలుగా ఏది ఎన్ని రకాలు ప్రయోగించాలి ఎన్ని రకాలు కత్తితో కాదు మాటలతోటి చంపేస్తారు, సూటిపోటి మాటలతోటి. నీ జీవితం నీ కష్టంతో నువ్వు సంపాదించుకొని బతుకుతున్నా సమాజానికి లెక్క చెప్పాలి. సమాజంతో వాళ్ళు చెప్పినట్టు అనుకూలంగా ఉంటేనే ఇక్కడ నిన్ను బతకనిస్తారు. ఒక నీ సొంత ఇంట్లో బతకాలంటే ఇరుగు పొరుగు వారందరితో అనుకూలంగా ఉండాలి. ఆ ప్రాంతం ఆ లైన్లో ఎవరు పెద్ద అయితే వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు వినాలి. వాళ్ళని వ్యతిరేకించామంటే మటుకు నీకు నచ్చినట్టు నువ్వు జీవించాలంటే ఇంకా వాళ్ళందరూ ఒక టీంగా తయారవుతారు. ఇక్కడ బతకాలంటే డబ్బు ఉండాలి, అధికారం ఉండాలి, ఏదో ఒక ఏదో ఒక పార్టీలో ఉండాలి. అట్లా కూడా ప్రశాంతంగా జీవించలేము. అది ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ కష్టాలే వస్తాయి. ప్రశాంతంగా జీవించాలంటే ఈ భూమి మీద చాలా కష్టమని నాకు అర్థమైపోయింది. కాకపోతే మనకు ఉన్నంతలో అప్పుడప్పుడు ఇట్లా బయటకు వచ్చి ఒంటరిగా కూర్చుంటే ప్రశా కొంచెం కొంతవరకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అందుకే నేను ఉదయం సాయంత్రం ఇలా బయటకు వస్తుంటాను. ఏం సంపాదించావు, ఎంత సంపాదిస్తున్నావు అంటేనే మనతోటి ఎవరైనా మాట్లాడతారు. ఎక్కువ సంపాదిస్తే అసూయ పడతారు, తక్కువ సంపాదిస్తే హేళన చేస్తారు. ఇలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం. ఎవరికి నచ్చ ఇతర ఇతరులకు నచ్చినట్టు మనం జీవించాలి, లేకపోతే వాళ్ళ మీద మన మీద కక్ష కడుతుంటారు. ఇది నీకు ఎక్కడైనా కూడా ఇది ఒక వ్యసనంలా తయారైంది జనాల్లో. ఇదంతా ఎందుకు తయారైందంటే స్వార్థం, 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 స్వార్థం పెరిగిపోయింది. అందుకే ఇక్కడ మన భారతదేశంలో ఉండలేక విదేశాలకు పోయి బతుకుతున్నారు. భారతదేశం అన్ని రకాలుగా అన్ని రకాల అందరూ ఉండటానికి అవకాశం కలిగిన దేశం. కానీ ఇక్కడ కులాలు, మతాలు వీటితోటే ఎక్కువ నడుస్తుంటుంది జీవిత మనుషుల జీవిత జీవన విధానం. నువ్వంతా తెలిసి నీతో పరిచయం అంతా మాట్లాడతారు, కులం అని అడుగుతారు. ఆ కులం అడిగిన కాడి నుంచి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ మార్పులు మొదలైతే వాళ్ళు టీములుగా తయారైపోతారు. ఈ కుల వ్యవస్థ నా ఉన్నంతకాలం మన జీవితాలు ఇలాగే ఉంటాయి. కులం, మతం, మానవ కులము, మతము, మతం అని కొట్టకలాడతారు. కానీ మానవత్వంగా ఆలోచన చేసే వాళ్ళ సంఖ్య తక్కువ. న్యాయం, ధర్మం అనేది మన పుస్తకాల్లో చదువుకుంటాం కానీ ఈ కలియుగంలో బతకాలంటే ఈ రెండు పనిచేయవు. న్యాయం, ధర్మం పనిచేయదు. సిగ్గు, బిడియం అన్నీ వదిలేస్తేనే ఇక్కడ బతకగలం. లేకపోతే మటుకు సర్వం కోల్పోయి బతుకుతూ చస్తూ బతుకుతూ చస్తూ భయపడుతూ బతికే రోజులు ఇవి మనలాంటి వాళ్ళు బతకాలంటే. అందుకనే నేను సర్వం కోల్పోయి ఇప్పటికీ నిజంగా చెప్పాలంటే యాభై మూడు సంవత్సరాలు అసలు ఎలా బతికాను నాకే అర్థం కాదు. ఈ మనుషుల మధ్యలో నీ ఆస్తి కాపాడుకోవాలన్నా తలకాయ నొప్పి భయపెడతారు, దాన్ని నమ్మేసుకుంటాం. ఎక్కడ నువ్వు ఏది కొన్నా భయపెడతారు. ఒకసారి స్థలం కొంటే అక్కడ సామాజిక వర్గం మనకన్నా వాళ్ళు మనకన్నా తక్కువ, అబ్బో మీ మధ్యలో మన పక్క మా పొరుగును ఇల్లు కడతావా అని అన్నారు వాళ్ళు. చూడండి కులాల మతాలు ఎలా పనిచేస్తాయి. ధనవంతుల మధ్యలోకి వెళ్తే నీవెందుకయ్యా వీళ్ళ మధ్యలో నువ్వు వాళ్ళలాగా ఇల్లు కట్టలేవు, ఇల్లు కట్టగలవా, మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు రేటు వస్తే అమ్ముకొని పోరాదు అంటారు. ఇంక ఎక్కడ బతకాలి, ఎలా బతకాలి? ఈ దౌర్భాగ్య పరిస్థితి కులాలు మతాలు. సరే సామాజిక వర్గం మనకన్నా సామాజిక వర్గం మనకు నచ్చదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ శాస్త్రాలు అన్నీ పాటించాలి. పాటించకపోతే వాళ్ళు వేలేస్తారు. చూడండి ఇక్కడ అందరికీ అందరికి ఎవరు ఎవరికి చెప్పినట్టు వాళ్ళకి లొంగకపోతే నీ అంతా నువ్వు ప్రజాస్వామ్యం అంటారు. కానీ ఇక్కడ ప్రజాస్వామ్యంలో అయితే మనం జీవించట్లేదు. విదేశాల్లో ఒకటే మతం ఉంటుంది, ఒకటే ఇది ఉంటుంది. అక్కడ పరి అందరూ అమెరికా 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 అని ఎందుకు పోతున్నారు అంటే అక్కడ ఏ పని చేసేవాడికైనా విలువ ఇస్తారండి. అక్కడ నీకు చెత్త ఎత్తేసేవాడికి విలువ ఉంటుంది, ఇంట్లో వంట పని చేసే వాళ్ళకి విలువ ఉంటుంది, ఇంట్లో అంట్లు క్లీన్ చేసే వాళ్ళకి విలువ ఉంటుంది. వాళ్ళందరికీ కూడా గౌరవ మర్యాదలు ఉంటాయి. ఎందుకంటే ఎవరికి ఎవరు వృత్తిని అక్కడ వృత్తిని గౌరవిస్తారు. ఇక్కడ మనం హోదాని, ఒక స్థాయిని, చదువుని, వీటన్నిటిని కూడా మనం నా హోదా ఏందో తెలుసా, నా స్థాయి ఏందో తెలుసా, నా పలుకుబడి ఏందో తెలుసా, నా పవర్ ఏందో తెలుసా, నా కులం ఏందో తెలుసా, నా వర్గం ఏందో తెలుసా, నా మతం ఏందో తెలుసా, వీటి మధ్యలో నడుస్తుంటుంది మన భారత. అందుకు ఇండియాలో బతకలేరు. వాస్తవానికి నాకు కానీ అవకాశం ఇస్తే, నేను ఇంతకుముందే చెప్పాను, నేను విదేశాలకు కానీ అవకాశం ఇస్తే వేరే దేశం పోయి ఏ పనైనా చేసుకుని బతకడం సిద్ధం. ఇక్కడ ఏదైనా పని చేయాలంటే చిన్నతనం. ఇంతకాలం నువ్వు బతికిన బతికేంద్రని ఎగతాళి చేస్తారండి. ఎగతాళి ఎగతాళి ఎగతాళి. ఒక మనిషి ఒక మనిషిని ఎగతాళి చేయటం, అగౌరవపరచడం, ఈ అవమానపరచడం మన ఎక్కువ ఇక్కడ మన ప్రాంతంలో. మనం అందరికీ నచ్చినట్టు బతకాలి, అందరికీ చెప్పినట్టు వినాలి. అట్లా ఇంటే మనల్ని మనల్ని గందరగోళం పట్టిస్తారు. మాయలు చేయాలి, మాయ మాటలు నేర్చుకోవాలి, అనుకూలంగా బతక, ఎవరికి అనుకూలంగా ఎక్కడ తాళం అక్కడ కొట్టగలిగితే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి గొడవలు పెడుతూ మధ్యలో తమాషా చూస్తూ బతికే జీవనం అయితే ఇక్కడ బాగా బతకగలం. అంతేగాని మనకు నచ్చినట్టుగా, మనకి మన మనస్తత్వాన్ని నచ్చినట్టు మన సంపాదనతో మనం సంపాదించుకుని బతికినా ఇక్కడ బతకనేవారు. కానీ బతుకుతున్నాం, సస్తు ఎలా బతుకుతున్నాం, సస్తూ బతుకుతున్నాం. అందుకే నేను రోజు ఉదయం సాయంత్రం ఇలా ప్రశాంతంగా ప్రకృతిలోకి వచ్చి కూర్చుంటా కాసేపు నిశ్శబ్దంగా ఉంటుంది. చూసారా వాతావరణం ఎంత నిశ్శబ్దంగా ఉందో. ఈ నిశ్శబ్దంలో ఒక గంట సేపు గడితే ఆహా మనం బతకగలము, ఈ ప్రకృతి మనకు సపోర్ట్ ఇస్తుంది అని ఒక ధైర్యం అనమాట. ఎలాగైనా బతకాలంటే బతకచ్చు, కానీ ఇలాగే బతకాలంటే ఇట్లా కష్టపడాల్సి వస్తుంది. మనకు నచ్చినట్టు బతకాలంటే చాలా కష్టం ఈ భూమి మీద గురు. ఇది ఈ వీడియో యొక్క ఇది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.